బయట ఎవరైతే ఈ బలులు ఇవన్నీ ఇస్తున్నారో వాళ్ళకి ఆలయంలో పూజలకి అసలు సంబంధం లేదు.
అంటే ఏ కార్యక్రమం చేసే వాళ్ళు చేస్తుంటారు అన్నమాట.
ఏ కార్యక్రమం వాళ్ళే సపరేట్‌గా ఉంటారు.
అమ్మవారికి సంబంధించి ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం చేస్తుంటారు.
హ్మ్.
అమ్మవారికి సంబంధించిన ఈ కార్యక్రమాలు చేస్తుంటారు కదా, ఏదైతే ఉందో అది ప్రత్యేకంగా అంబుబాజీ సమయంలో ఎక్కువ చేస్తారన్నమాట. ఇంకా ఉత్సవం పరంగా ఉత్సవం పరంగా చేస్తుంటారు.
హుహు. ఓకే.
అయితే అది మామూలు టైంలో మామూలు టైంలో అవి అంటే అమ్మవారి కామాఖ్యదేవి కోరిన కోరికలు తీర్చాడు. మన ఇష్టపడమే కామె అమ్మవారు కోరిన కోరిక హండ్రెడ్ పర్సెంట్ తీర్చే టెంపుల్ అనమాట. అందరు అమ్మవారిని ఆరాధించి అందరూ కూడా తీరుస్తుంటారు. అంటే కామాఖ్యదేవి ఆ విధంగా సిస్టమ్ తోటి ఉంటారు.
హ్మ్.
ఆ విధంగా ఏదైతే అక్కడున్న పద్ధతి ప్రకారం పూజ చేస్తే అతి తొందరగా ఫలితం నెరవేరుతుందన్నమాట.
హ్మ్. నెరవేరుతాయి. హ్మ్.
అంటే ఏదైనా కూడా చాలామంది కూడా ఎటువంటి న్యాయమైన కోరికలు ఏమైనా నెరవేరుతాయి.
ఎటువంటి కోరికలైనా సరేనా?
ఆడ అమ్మవారి దగ్గర అక్కడున్న పద్ధతి ఏమంటారంటే ఈ బలి కార్యక్రమం ఉంటుంది, పంచబలి కార్యక్రమం అంటారు.
హ్మ్. <chuckles> అవును. అవును.
పంచశిష్టాలతో పంచబలి కార్యక్రమం చేస్తుంటారు.
హ్మ్.
పంచబలి కార్యక్రమం చేసినప్పుడు అమ్మవారికి ఏదైతే ఆరాధిస్తారో ఆ రోజు కూర్చొని పెట్టి వాళ్ళ సంకల్పం చెప్పేసి పంచబలి కార్యక్రమం. ఇప్పుడు పంచబలి కార్యక్రమం దున్నపోతని, మేక అని, పావురం అని, చెరుకు గడ్డ అని, చేప అని, గుమ్మడికాయ ఇవన్నీ కూడా బలిలో ఎక్కిస్తారు అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
పంచబలిలు ఇచ్చేస్తారు. అట్లా అమ్మవారికి ఇచ్చేస్తే అయితే మామూలు టైంలో అంటే ఎవరైనా కూడా మనం కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ప్రతిరోజు ఏడు మంది ఏడు బలీలే జరుగుతాయి. అంటే దున్నపోతు బలీలు.
హ్మ్.
తర్వాత చిన్న ఎన్నైనా చేసుకోవచ్చు.
ఆహా!
ఏడు ఏడు ఉంటాయి. అంటే అమ్మవారికి అక్కడ ఉన్న శాస్త్ర ప్రకారం ఏడు టికెట్స్ ఉంటాయి అన్నమాట. అందునుంచి ముందే ఒక గురువు ద్వారా బుక్ చేసి పెట్టుకుంటారు.
ఓహోహోహో!